నువ్వా తల్లి? మళ్ళీ ఏ యాదవ వెంట పడ్డాడు?
ఏం చేస్తాం బాబు, ఇంత అందంగా ఉన్నాను, ఏదో ఒక వెంట పడతానే ఉన్నారు. అందుకే తొందరగా పెళ్లి చేసుకోమంటేనే నువ్వేం పెళ్లి చేసుకోవు.
ప్రేమ పెళ్ళి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతా.
సరసాలాడరా మొగడా అని నేను అడుగుతుంటే కసుబుసులాడతావేంట్రా అబ్బాయి?
నీకు పైత్యం బాగా ముదిరింది.
అందుకే నన్ను పెళ్లి చేసుకుంటే నీ పైత్యం తగ్గిద్ది, నా పరువం అందుతుంది.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అమ్మో, ఈ టైంలోనా? ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మా ఊళ్ళు ఈ టైంలో వచ్చి తిడతారు.
అయితే పద, నేను తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర దించి వస్తా.
అమ్మో వద్దు, నువ్వు నా పక్కన వస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. వద్దొద్దు. వెళ్తావా?
వెళ్ళమంటావా ఒక్కటివ్వమంటావా?
అయ్యా బాబు, ఈ ఒక్క నైట్కి ఇక్కడ తల దాచుకొని రేపు పొద్దున్నే వెళ్ళిపోతాను, ప్లీజ్.
ఇక్కడ కుదరదు,
అయ్యో, ఇక్కడంటే నీ పక్కలో కాదులే, ఏదో మీ గది మూలన.
అస్సలు కుదరదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారికి.
ఒప్పుకున్నానని ఎక్కువ చేసావనుకో.
సర్లే, బాగా ఆకలి వేస్తుంది, పొద్దున్నుంచి ఏమీ తినలేదు.
ఇప్పుడు దాకా నన్ను తిన్నావు, ఇంకా చలదా?
ఛీ, అదంతా కాదులే, ఇంట్లో ఏమైనా ఉందా?
ఉంది, పొద్దున్న వండిన అన్నమను పప్పుచారు ఉంది, తింటావా?
అబ్బా ఛీ, వేడి వేడిగా ఏమైనా ఉన్నాయా?
అంటే?
అది కూడా నేనే చెప్పాలా? వేడి వేడి ముద్దులు, హత్తుకుపోయే హగ్గులు.
లేత చలిగాలులు దోచుకోరాదురా, చలి వెలుగు వెన్నెలలు నిన్ను తాకగా పదవురా.
లేత చలిగాలులు దోచుకోలేవులే, మన వలపు వాకిలిని అవి తాకగా లేవులే.
లేత చలిగాలులు దోచుకోరాదురా.
అందాల నా కురులతో వింజామరలు వేసనా, అందాల నా కురులతో వింజామరలు వేసనా, రాగం భావం స్నేహం మోహం నిన్నే వేడనా.
నీ కురుల వీవనలకు నా హృదయం అర్పించనా, రూపం దీపం శిల్పం నాట్యం నీలో చూడనా.
కనుల బాష్పాలు కలల భాష్యాలు
వలపుగా సాగి
వలలుగా మూగి కాలాన్ని బంధించగా, లేత చలిగాలులు హాయ్ దోచుకోరాదురా.
కాలాన్ని బంధించగా,
చలి వెలుగు వెన్నెలలు నిన్ను తాకగా తగవురా.
లేత చలిగాలులు దోచుకోలేవులే. అధరాల కావ్యాలకు ఆవేశమందించనా, అధరాల కావ్యాలకు ఆవేశమందించనా, వలపే పిలుపై వయసే ముడుపై నిన్నే చేరనా.
మందార ముకుళాలతో పాదాలు పూజనా, అలలై కలలై విరినై ఝరినై నిన్నే కోరనా.
హృదయనాదాల
ఆ ఆ
మధుర రాగాల
చిగురు సరసాల
నవ వసంతాల విరులెన్నో అందించగా, లేత చలిగాలులు దోచుకోలేవులే.
విరులెన్నో అందించగా.
మన వలపు వాకిలిని అవి తాకగా లేవులే. ఆహాహాహాహా.